హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel meetho me saranya. అందరూ బాగున్నారా అండి? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేద్దామండి. సో ఈ వ్లాగ్ వచ్చేసి మా దివాళీ సెలబ్రేషన్స్ వీడియో అనమాట. సో లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను కదండి, వాయిస్ అయితే కొంచెం ప్రాబ్లంగా ఉందని. సో ఇప్పుడిప్పుడే కొంచెం బెటర్గా అనిపించి అప్పటి వీడియోని ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చి అయితే అప్లోడ్ చేస్తున్నాను. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేసి చాలా రోజులు అయిపోతుందండి. కేవలం వాయిస్ ప్రాబ్లం వల్ల చాలా వీడియోస్ ఉన్నా కూడా వాయిస్ ఓవర్ ఇవ్వలేని పరిస్థితి అనమాట. సో దానివల్ల చాలా లేట్ అయిపోయాయి. సో ఇక మీద నుంచి కొంచెం రెగ్యులర్గా వీడియోస్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో సో ఇది వచ్చేసి దివాళీ రోజు ఈవినింగ్ అనమాట. సో ఇంకా అంతా కూడా దీపాలన్నీ వెలిగించేసి పిల్లలు ఇంకా క్రాకర్స్ అవి కాల్చేస్తున్నారనమాట. సో నేనైతే అక్కడ ఈ క్రాకర్స్కి సంబంధించిన ఈ పేపర్స్ అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసి అక్కడ ఒక ఫ్లవర్స్తో డిజైన్ వేసి దీపాలు పెడదామని చెప్పి రెడీ చేసుకుంటున్నాను అనమాట. సో నేను ఇక్కడ ఫ్లవర్స్తో డిజైన్ వేద్దామని చెప్పి నా పనిలో నేనుంటే మా వాళ్ళ హడావిడిలో మా వాళ్ళు ఉన్నారు. సో ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నాం అనమాట.
ఇదండి మా అక్క ఊరి నుంచి వచ్చింది. దివాళీ సెలబ్రేషన్స్ ఇక్కడే చేసుకుంటున్నాం అందరం.
సో ఈ దివాళీకి అయితే అత్తమ్మ మావయ్య ఊరెళ్ళున్నారనమాట. సో వాళ్ళైతే ఈ దివాళీకి రారు అనుకున్నాము, ఎలాగో ఈ దివాళీకి వచ్చేసారు. లాస్ట్ దివాళీ కూడా మా వాడైతే వాళ్ళ నాని పక్కన ఉంటేనే క్రాకర్స్ అన్నీ కాలుస్తానని చెప్పి చెప్పాడు. సో ఈ దివాళీకి కూడా ఊరెళ్ళున్న వాళ్ళు కూడా వచ్చేసారనమాట. సో చాలా హ్యాపీ. అలాగే అత్తమ్మ మావయ్యని చూడడానికి ఊరు నుంచి మా ఆయన వాళ్ళ అక్క కూడా వచ్చారనమాట. సో ఇంకా పిన్ని కూడా ఇక్కడే సెలబ్రేట్ చేసుకుంటున్నారు ఈ దివాళీని. సో మా పిల్లలైతే వాళ్ళ అత్త చేత కూడా కొన్ని క్రాకర్స్ అయితే కాలుస్తున్నారు.
స్టాండర్డ్లో పెడితే వస్తుంది. మంచిగా వెలిగించండి, జాగ్రత్త.
ఒక్క నిమిషం దూరంగా.
సో ఫ్లవర్స్తో ఒక మంచి డిజైన్ వేసి చుట్టూ దీపాలు అయితే పెడదాం అనుకున్నాను. కానీ ఈ చిన్న దానికే నాకు చాలా ఫ్లవర్స్ అయితే అయిపోయాయండి. సో పూజ కోసం తెచ్చుకున్న పూలన్నీ ఇలాగా నేలపాలు చేస్తున్నానేమో అని ఫీల్ అయ్యాను. సో దానికోసం ఒక చిన్న డిజైన్ అయితే వేశాను. అందులో పూలు కూడా చాలా కాస్ట్ ఉన్నాయన్నమాట. సో అంత కాస్ట్ తెచ్చిపెట్టి కాసేపటి కోసం ఇలా చేయడం ఎందుకులే అబ్బా అనిపించింది. అందుకే ఒక చిన్న దాంతోటే అంటే ఒక చిన్న డిజైన్ తోటే అయితే అలాగా కానిచ్చేసాను. సో ఆ చిన్న డిజైన్ మీదే ఫ్లవర్స్ అవి దీపాలు అవి పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ మా వాళ్ళు ఇవాళ్లే మేము క్రాకర్స్ అన్నీ పటాకాలన్నీ పేల్చేస్తామని చెప్పేసి మొత్తం తీసి బయట పెట్టేశారు. కానీ అన్నీ ఒకేసారి అంటే కూడా చాలా బోర్ కొట్టేస్తుంది అనమాట. సో కొన్ని కొన్ని చేయండి అంటే కొన్ని పటాకాలు పేల్చుకోండి అని చెప్పి అన్నాను. సో చూద్దాం ఎన్ని పేలుస్తారో. ఫైనల్గా కాసేపు అలా శారీ తోటి పూజ అలాగే బయట దీపాలు అవి అంతా అయిపోయిన తర్వాత ఆ శారీతో అయితే ఉండలేకపోయానమాట. ఫస్ట్ వెళ్ళి శారీ అయితే తీసేసి మన యూనిఫామ్ అయితే వేసేసుకొని వచ్చేసాను. తర్వాత మా వాడు ఎప్పుడు అంతేనండి, వాళ్ళ నాని చేత కనీసం ఒక చుచ్చుబుడ్డైనా సరే నువ్వు కాలవాల్సిందే పేల్చాల్సిందే అని చెప్పి చెప్తాడనమాట. సో తనని కష్టపడి కిందకి దించుకొని, అంటే మోకాళ్ళు కొంచెం నొప్పులు అనమాట అత్తమ్మకి. ఇవాళ ఏం చేస్తానులే నాన్న మీరు కానివ్వండి అంటే కూడా వాడు ఒప్పుకోలేదు. సరే అని వాళ్ళ నానిని తీసుకొని వచ్చి పటాకాలు పేల్పిచ్చి వాడు హ్యాపీ ఫీల్ అవుతాడనమాట. సో ఇంకా అత్తమ్మతో కూడా దివాళీ సెలబ్రేట్ చేపించేసాము. యాక్చువల్గా ఏంటంటే పెద్ద పెద్ద సౌండ్స్ వస్తే మామయ్యకి కొంచెం డిస్టర్బెన్స్గా ఫీల్ అవుతారనమాట. సో ఒక పక్క భయపడుతూనే ఒక పక్క మళ్ళీ డోర్స్ అన్నీ క్లోజ్ చేసేసి మా వాడు ఈ లక్ష్మీ బాంబులు అంటాడు, పెద్ద పెద్ద సౌండ్స్ వచ్చేవన్నీ కాలవాలి అంటాడు. సో ఒక పక్క మామయ్యకి డిస్టర్బెన్స్ లేకుండా అలాగే వాడికి నచ్చినట్టు సంవత్సరానికి ఒక్కరోజే కదమ్మా అంటాడు ఏమన్నా అంటే. కాబట్టి వాడు కూడా బాధపడకుండా ఉండడానికి డోర్స్ అన్నీ క్లోజ్ చేసేసి వాడికి నచ్చినట్టు పటాకాలన్నీ పేల్చేసుకొని వాడు కూడా సాటిస్ఫై అయిపోయాడనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ నాని చేత కూడా ఈ లక్ష్మీ బాంబులు ఇలాంటివి కూడా నువ్వు ఒక్కసారి కాల్చు నాని, ఒక్కసారి కాల్చు నాని అని చెప్పి అంటూ వాళ్ళ నాని చేత కూడా బలవంతంగా అయినా సరే దివాళీ సెలబ్రేషన్స్ అయితే చేయిస్తాడండి.
అది అయిపోయింది అది. ఆ, వచ్చి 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 ఓకే ఓకే.
చాలు నాన్న. అది ఉంది కదా ట్వెల్వ్ క్లాత్స్, అది కూడా నాన్న అంత చెప్పు.
కన్నయ్య నువ్వు దీన్ని ఇక్కడ పెడితే తొక్కితే పోతాం ఇంకంతే.
ఆ.
కానీ ఆర్పి ఆర్పి ఇదిగోండి ఫ్రెండ్స్, ట్వెల్వ్ షాట్ ఇది.
ఉమ్. పెట్టు చూపి.
నాని
ట్వెల్వ్ షార్ట్సా?
Twelve shot.
పెడతారు.
అయ్యి అసలు పేలుతాయి పేలవు.
ఇక్కడ పెడదాం.
వాటి మీద పడతాయి వరుసగా,
ఎందుకు ఎక్కడ పెట్టావు?
పైప్ మీద పడతాయి, పైప్ మీద పడతాయి.
ఎక్కడ బావా? ఇది నిప్పు కణాలు ఏం చేస్తాయి చిన్నది?
ఇది వెలిగిస్తా అని చెప్పి ఎట్ట?
రండి రండి వెలిగిద్దాం రండి రండి అత్తమ్మ రారా చిన్న, నాకు తెలీదు.
అదే ఒక ఒక ఒత్తి మీద అంతమంది పెట్టాలి.
మరి ఎట్ట బయటకు వస్తారు? ఒక్కరే పెట్టాలి కానీ.
వెలిగించుకోబో, దీంట్లో వెలిగించుకోబో.
ఇంకా ఇక్కడ ఉందిరా, ఇక్కడ ఉందిరా.
దాన్ని పెట్టుకో, దాన్ని తీసుకో అటు చేతిలో.
పెట్టండి దూరంగా ఒకరు పెడితే చాలు, అందరు యాక్షన్ చేయండి.
యాక్షన్ చేయండి. వచ్చేయండి వచ్చేయండి. వెలిగింది వెలిగింది, వచ్చేయండి వచ్చేయండి, దూరంగా రండి.
అదో పైకి పోయింది చూడవే, మన పైన పడుతుందేమో రే. లే, పిల్లలు ఉండవా?
పుల్లలు ఏముండవు.
అది అట్లా పోతాయి అంతే.
ఈ ట్వెల్వ్ షార్ట్స్ అని చెప్పేసి అవి పేలవగానే దాంట్లో నుంచి ఒక చిన్న నిప్పురవ్వ అత్తమ్మ పక్కన పడిందనమాట. సో దానికోసం అత్తమ్మ కంగారు పడిపోయి మీద పడిపోద్దని చెప్పి హడావిడిగా స్టెప్స్ ఎక్కడము ఎక్కలేక చేతులు పట్టుకొని పాక్కుంటూ పైకెక్కేశారు. సో ఆ సీన్ చూసి అందరూ చాలా నవ్వుకునేసామన్నమాట. సో ఎక్కడ మీద పడిపోతాయో అని చెప్పేసి కంగారు కంగారుగా ఆ స్టెప్స్ ఎక్కలేక ఎక్కి పాక్కుంటూ వచ్చారు.
ఆ శాంతాలు ఎక్కువ తీసుకోండి రా, ఏంది అగ్గిపెట్టలే ఏంది అని చెప్పా. వాళ్ళు అసలు దీపావళి ఖచ్చితంగా పంపిస్తారు ఏమో మరి, ఒక్కరోజు సెలవు అని చెప్పాము.
ఆ పాట ఉందండి.
బన్ను ఇట్రా బన్ను.
ఆ తిరిగేదానికి నున్నగల అది.
గచ్చు ఉండాలి, గచ్చు ఉండాలి. ఇక్కడ అంతా తిరగదు అది. టైర్లు ఉన్నాయి ఇక్కడ, టైర్లు ఉన్నాయి ఇక్కడ.
సో చూసారు కదండి, షార్ట్ అండ్ స్వీట్గా మా దివాళీ సెలబ్రేషన్స్ అయితే అలా జరిగాయన్నమాట. సో అందరూ దగ్గరుండి చాలా హ్యాపీగా ఈ దివాళీ అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. సో ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. అంతవరకు నమస్తే.